Welcome to Omega India T V. Jaggayyapeta పట్టణంలో గల తొర్రగుంటపాలెం నుండి తిరుమలగిరి రోడ్డులో తిరుమల కోల్డ్ స్టోరేజ్లో గత అర్ధరాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో కోల్డ్ స్టోరేజ్లో అగ్ని ప్రమాదం ధాటికి మిర్చి కాలిపోవడం జరిగింది. విషయం తెలుసుకున్న జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్, వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ఆదేశాల మేరకు వైసీపీ నాయకులతో కలిసి జిల్లా రైతు విభాగ అధ్యక్షులు ఏలూరి శివాజీ, పట్టణ పార్టీ అధ్యక్షులు వట్టెం మనోహర్ ఆధ్వర్యంలో సంఘటన స్థలాన్ని అక్కడ మిర్చి రైతులను కలిసి మాట్లాడి పరిశీలించడం జరిగింది.
నష్టపోతున్న రైతులను ఆదుకోవాలి, నష్టపోతున్న రైతులను ఆదుకోవాలి, నష్టపోయిన రైతులను.
తగలబడిన మిర్చి రైతులకు, తగలబడినటువంటి మిర్చికి, తగలబడినటువంటి మిర్చికి, తగలబడినటువంటి మిర్చికి మిర్చి రైతులను ప్రభుత్వం వెంటనే, మిర్చి రైతులను ప్రభుత్వం వెంటనే.
శివారులో ఉన్నటువంటి సాయి తిరుమల కోల్డ్ స్టోరేజ్ అగ్నికి ఆహుతైంది. మరి ఇది ప్రమాదవశాత్తు జరిగిందా లేదా కావాలని మరి కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యమే మరి తగలబెట్టిందా అనేది మరి పోలీసు వారు మరి సమగ్ర విచారణ చేసి రైతులకి న్యాయం చేసే విధంగా సహకరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. పంట సుమారు నలభై అగ్నికి ఆహుతి. మరి న్యాయం చేయాలి, మిర్చి రైతుకి న్యాయం చేయాలి. ఈ మిర్చి తగలబడిపోయి నష్టపోయిన రైతులకి వెంటనే ప్రభుత్వం న్యాయం చేయాలి. మరి కోల్డ్ స్టోరేజ్కి అసలు ఇన్సూరెన్స్ ఉందా లేదా, మరి దీని ఫిట్నెస్ పరీక్షలు, అసలు దీనికి సంబంధించిన ఫైర్ సిబ్బంది, దీనికి సంబంధించి ఎలక్ట్రిక్ సిబ్బంది కానీ, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించిన ఏడీలు కానీ, డిఈలు కానీ, ఈలు కానీ ఫిట్నెస్కి సంబంధించిన ఎటువంటి పరీక్షలు చేశారు, మరి ఇది పూర్తి ఫిట్నెస్తో ఎటువంటి ప్రమాదరహితంగా ఉందా లేదా అనేది మరి ఇదంతా కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా తమ పిల్లల చదువుల కోసం, తమ పిల్లల పెళ్లిళ్ల కోసం మరి ఒక ప్రజల బ్యాంకులో బయట ఎలా అయితే బ్యాంకులో డబ్బు దాచుకుంటారో అదేవిధంగా రైతు ఈ కోల్డ్ స్టోరేజ్ని ఒక సొంత బ్యాంకు చూసుకుంటాడు. మరి కోల్డ్ స్టోరేజ్లో పెట్టిన తమ సరుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రేటు పెరగగానే అమ్ముకోవచ్చు అనే ఆశతోని మరి ఒక బస్తాకి సుమారు నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు పెట్టి కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యానికి ఇచ్చి మరి కోల్డ్ స్టోరేజ్లో రైతు పెట్టుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు కోల్డ్ స్టోరేజ్ షార్ట్ సర్క్యూట్ అయిందని వాళ్ళు చెప్పటం, మరి రైతులకు తీవ్రమైన నష్టం జరగటం. అయ్యా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒకసారి ఆలోచించండి. ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా కూటమిలో భాగస్వాములైనటువంటి ఈ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, మీరు ఒకసారి ఆలోచించి మరి రైతులకు న్యాయం చేసి ప్రభుత్వంతో మాట్లాడి మరి రైతులకు న్యాయం చేయవలసిందిగా వైఎస్ఆర్సీపీ తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ఈ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీర్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ నియోజకవర్గ వైసీపీ ఆధ్వర్యంలో మరి రైతులకు న్యాయం జరిగే విధంగా, రైతులకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటాలకు సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాం.
రైతులకు నష్టపరిహారం, రైతులకు నష్టపరిహారం, రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి, ఇవ్వాలి. రైతులకు నష్టపరిహారం, రై- రైతులకు నష్టపరిహారం. సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి.
ఆదుకోవాలి. నవీన్ లో తిరుమల కోల్డ్ స్టోరేజ్లో రాత్రి అగ్ని ప్రమాదం జరిగి సుమారుగా నలభై వేల మిర్చి బస్తాలు దహనమయ్యాయని చెప్పేసి.
అర్ధరాత్రి ఈరోజు అర్ధరాత్రి ఒకటిన్నర రెండు గంటల సమయంలో షార్ట్ సర్క్యూట్ జరిగి మరి కోల్డ్ స్టోరేజ్ నిప్పంటుకొని మిర్చి బస్తాలు తగలబడి అని చెప్పి ఇక్కడ వార్త తెలియడం జరిగింది. దాన్ని పరిశీలించడానికి విజయవాడ నుంచి నేను జగ్గయ్యపేట రైతు విభాగం అధ్యక్షుడిగా ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ పరిశీలిస్తున్న క్రమంలో ఇది ప్రమాదవశాత్తు జరిగింది అనడానికి, ప్రమాదవశాత్తు జరిగింది అనడం కన్నా కూడా కావాలని చేశారు అనేది ఇక్కడున్న ప్రజల అభిప్రాయం, ఎక్కువ మంది ప్రజల అభిప్రాయం. మరి కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం సుమారు ఆంధ్ర బ్యాంకులో పన్నెండు కోట్ల రూపాయల రుణాలు తీసుకుంది. అలాగే ఈ కోల్డ్ స్టోరేజ్ ఇన్సూరెన్స్ క్లోజ్ అయ్యి ఒక నెల రోజులు అవుతుందంట. ఈ కోల్డ్ స్టోరేజ్లో సుమారు నలభై వేల మిర్చి బస్తాలు మిర్చి బస్తాలు ఈ కోల్డ్ స్టోరేజ్ ఈ కోల్డ్ స్టోరేజ్ లో నిల్వ ఉంచారు. వాటిపైన బ్యాంకులో పన్నెండు కోట్ల రూపాయలు రుణం తీసుకున్నారు. మరి ఈ పరిస్థితుల్లో ఈ కోల్డ్ స్టోరేజ్ మరి ప్రమాదవశాత్తు తగలబడింది అని చెప్తున్నారు. దీన్ని నమ్మటానికి వీలు లేకుండా ఉంది ఈ కూటమి ప్రభుత్వంలో. రైతులకి ఎప్పుడు అన్యాయమే. నిన్ననే జగన్మోహన్ రెడ్డి గారు మరి కడపలో అరటి రైతుల్ని పరామర్శించారు. అలాగే ఈ రోజు ఏదో ఒక రోజు ఇది రైతుకి ఇది మంచి ప్రభుత్వం కాదు, రైతుని ముంచే ప్రభుత్వం అని ఇటువంటి ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి సంఘటనలు చూస్తే అర్థమవుతుంది. రైతుల మంచి కోసం రైతుల మంచి కోసం రైతుల రైతుల బాగు కోసం ఈ ప్రభుత్వం పాటుపడితే రైతులకి సంపూర్ణ న్యాయం చేయమని, రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకి ఇన్సూరెన్స్ కానీ లేదా ఇది ఏదైనా కుట్రపూరితమైనటువంటి పని అయితే ఈ కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం ఆస్తులు జప్తు చేసి అవి రైతులకి చెల్లించాల్సిందిగా రైతు సంఘం తరఫున మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి
నిన్న రాత్రి సుమారుగా రెండు గంటల సమయంలో తిరుమల కోల్డ్ స్టోరేజ్ తొరగుంటపాలెం రోడ్లో మున్సిపాలిటీ పరిధిలో జనావాసాల మధ్య ఈ కోల్డ్ స్టోరేజ్ ఉంది. దీంట్లో సుమారుగా ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల బస్తాలు మిర్చి రైతులు ఈ యొక్క కూటమి ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించలేదని, ఒక గత సంవత్సరంలో కొద్ది మిగిలిపోయిన సరుకు ఈ సంవత్సరం రైతులు పండించుకొని గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం వల్ల కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకొని రేటు పెరిగిన తర్వాత అమ్ముకుందామనే ఆశతోటి రైతులు ఈ స్టోరేజ్లో పెట్టుకుంటే ఈ కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం వల్ల మరి బాధ్యతారాహిత్యంగా అధికారులు, ఉన్నతాధికారులు తనిఖీ తనిఖీ చేయకపోవడం, ప్రభుత్వ అధికారుల పరిశీలన లేకపోవడం ఈ నిర్లక్ష్యానికి కారణం. సుమారుగా మూడు వందల మంది రైతులకి, మిర్చి రైతులకి వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆదుకొని వాళ్ళ కుటుంబాలను కాపాడాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా రైతు విభాగం అధ్యక్షుడు ఏలూరు శివాజీ గారు, రాష్ట్ర ఎంపీపీల సంఘం అధ్యక్షుడు మార్కపూడి గాంధీ గారు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చింతకొండ వెంకటరెడ్డి పెద్దబ్బాయి గారు మరి ఈ పరిశీలనకు వచ్చి జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి చేరుకొని రైతుల పక్షాన్ని మేము పోరాడుతా ఉన్నాం. ఇటీవలే దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో జగ్గయ్యపేట నియోజకవర్గంలో మిర్చి రైతులకు న్యాయం చేయమని అనేక నిరసన కార్యక్రమాలు చేశాం మక్కపేటలో రమేష్ గారి ఆధ్వర్యంలో. మరి ఇవాళ మేమందరం కూడా ఒకటే కోరుతా ఉన్నాం, రైతులకు అన్యాయం చేయొద్దు, రికార్డులు పరిశీలించండి, దీని మీద న్యాయమైన విచారణ జరిపి దీనికి కారణం ఎవరు, బాధ్యులు ఎవరు కఠినంగా శిక్షించి రైతులను ఆదుకోమని డిమాండ్ చేస్తా ఉన్నాం.
వాళ్ళు ఇదైపోతుంటే మీరు ఇది రాసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే రికార్డు దాంట్లో ఉంటుంది, రికార్డు ఏం తగలబడలేదు కదా. ప్రతి రైతుకి సర్వీస్ ఉంటుంది. మళ్ళీ మీరు ఆ రైతులను కూర్చోబెట్టి ఆ కోర్లు వాళ్ళని ఇబ్బంది పెట్టి రాపించుకోవడం అవసరమా?
మరి ఎక్కడ ఉన్నాయి?
అవి లేకపోవడం రైతులకి
కోల్డ్ స్టోరేజ్ దగ్గర ఉన్న రికార్డు బయటికి రావాలి.
కోల్డ్ స్టోరేజ్ ఒక మాట, కోల్డ్ స్టోరేజ్ కోల్డ్ స్టోరేజ్ యాజమాన్య రికార్డు వాళ్ళ దగ్గర ఉన్న వరకు ఇచ్చారంట.
లేకపోవడం నిర్లక్ష్యం.
ఆ.
దీంట్లో పూర్తిగా రైతుల వివరాలు లేవు, అందుకోసం అది రాస్తున్నారు.
ఆ. అసలు ఏసీకే ఇచ్చారంటే వాళ్ళ దగ్గర ఏసీకే జెరాక్స్ ఉంటది. అది ఇప్పుడు ఏసీకే రైతుకి ఇచ్చారనుకోండి రిసిప్ట్, ఏది మీరు యాభై టిక్కీలు పెట్టాలనుకోండి ట్రాక్టర్ నెంబర్ వేసి యాభై టిక్కీలు ఇస్తారు అంటే వాళ్ళ జిరాక్స్ ఖచ్చితంగా ఆడ ఉంటది, లేకుండా ఎందుకు ఉంటది? ఇప్పుడు
ఇప్పుడు మీరు ఎట్లా నమోదు చేస్తారు?
నంబర్
మీరు స్లిప్ను బట్టి నమోదు చేస్తారా? మీరు మీరు ఎట్లా రైతు ఇటువంటి ఆ రైతు వచ్చాడుగా.
ఏసీకే ఇలా ఉంటది. ప్రతి రైతు రైతు రైతుకి లేకుండా పోడు, ఎందుకంటే తర్వాత బాండ్ తీసుకుంటాడు. ముందు అది ఫస్ట్ కట్టగానే రేత్రి పూట వచ్చా కానీ ఆ రిసిప్ట్ తీసుకొని వెళ్తాడు.
ఇప్పుడు సీరియల్ పదకొండు తొంభై నాలుగు ఉంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.